Koo Koo TV.
ఈ కథ పగ్లాపూర్ రాజుకి చెందింది. ఈ మధ్యనే తన కుటుంబంతో పాటు పగ్లాపూర్లో నివసించడానికి వస్తాడు. స్వభావంలో సరళమైనవాడు, చదువులో తెలివైనవాడు, సంతోషంగా నవ్వుతూ ఉండేవాడు. రాజు తన ఇంట్లోనే కాదు, స్కూల్లో అందరికీ కూడా ఎంతో ప్రియమైనవాడు. స్కూల్ అంతటిలో ఎంతో ప్రసిద్ధి చెందినవాడు.
నిజంగా రాజు లాంటి తెలివైన పిల్లోడైతే స్కూల్ అంతట్లో ఎవరూ కూడా లేరు. రాజు, ఇలాగే కష్టపడుతూ ఉండు, అభివృద్ధి చెందుతూ ఉండు.
ధన్యవాదాలు చెప్పు రాజు. ధన్యవాదాలు టీచర్. ఇవాళ్ల రాజు వాళ్ల టీచర్ తనని ఎంతో మెచ్చుకున్నారు.
అలాగా రాజు, ఇదైతే చాలా మంచి విషయం.
అంతేకాదు, ఆయన ఇది కూడా అన్నారు, మొత్తం స్కూల్లో రాజులాగా తెలివైన వాళ్లు ఎవ్వరూ లేరట.
అదైతే నిజమే, ఎంతైనా నా కొడుకు కదా.
అదైతే నిజమే. రాజు స్వభావం, తెలివితేటల కారణంగా శిక్షకులు మాత్రమే కాదు, మిగతా పిల్లలు కూడా తనని ఇష్టపడతారు. కాని ఆ పిల్లల్లో కొంతమంది పిల్లలు రాజు ప్రతిభను చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు. చూస్తున్నావా బాలా, ఈ రాజు అందరి దృష్టిలో హీరో అయిపోతున్నాడు. తనని వీలైనంత త్వరగా ఇక్కడ్నుంచి తరిమెయ్యాలి. సరిగ్గా చెప్పావు. నెమ్మది నెమ్మదిగా తను మన స్నేహితుల్ని దూరం చేస్తున్నాడు. అంతే, గందరగోళం అయిపోయింది. ఒకవైపు రాజు అందరి మనసుల్లోనూ చోటు సంపాదిస్తూ ఉంటే, మరొకవైపు ఈ అల్లరి పిల్లల గుంపు తనని స్కూల్ నుంచి పంపించాలని పన్నాగం పన్నుతూ ఉంటారు. చూస్తున్నావా, మన స్కూల్ హీరో వెళ్తున్నాడు. ఆ చూస్తున్నాను, కాని ఒక సమస్యుంది. ఏంటి? మన హీరో చూడ్డానికి నల్లగా ఉన్నాడు. నేను మీతో కలిసి కూర్చోవచ్చా? ఎందుకు? ఇవాళ ఎవరూ కూడా మా ప్రియమైన నల్లని కాకికి కూర్చోవడానికి చోటివ్వలేదా? లేదు, అలాంటిదేమీ లేదు. నేను మీతో కూర్చోవాలనుకుంటున్నాను. మన మధ్య స్నేహం పెరుగుతుందని. స్నేహమా? అది కూడా నీతో పాటా? ముందు నీ మొహం అద్దంలో చూసుకో. లేదు లేదు, మేము నీలాంటి వాళ్లతో ఫ్రెండ్షిప్ చెయ్యము. వెళ్ళు, వెళ్ళిక్కడ్నుంచి. పాపం రాజు మిగతా పిల్లల మాటల వల్ల తను చాలా బాధపడతాడు. కోపంగా స్కూల్ నుంచి పారిపోతాడు. తనకి మళ్ళీ మళ్ళీ అదే ఆలోచనొస్తుంది. తన నల్లని రంగు కారణంగా అందరూ తనని ఎగతాళి చేస్తుంటారు. ఈ విషయంతో రాజు మనసు విరిగిపోతుంది. ఆలోచిస్తూ దిగులుగా ఉన్న రాజు ఎప్పుడు ఊరి బయట ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాడో అది తనకే తెలియలేదు.
ఆ దట్టమైన అడవిలో రాజు ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. అంతా నా తప్పే. నాకసలు స్నేహితులే లేరు. ఎవరైనా ఎందుకవుతారు? నాలాగా నల్లగా ఉన్నవాడికి ఎవరు ఫ్రెండ్ అవ్వాలనుకుంటారు? ఇదంతా నా తప్పే. రాజు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్టుండి తన చెవులకు ఒక విచిత్రమైన శబ్దం వినిపిస్తుంది. రాత్రి కాబోతోంది. ఎటు చూసినా చీకటి కమ్ముకుంటుంది. పైగా ఆ విచిత్రమైన శబ్దాలు. రాజు భయపడతాడు. తను తన బ్యాగ్ని తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరబోతాడు. అప్పుడే అక్కడికి ఒక చిన్న రాయొచ్చి పడుతుంది. రాజు దాన్ని తీయబోతాడు. ఆ రాయి గట్టిగా పేలిపోతుంది. అందులో నుంచి ఒక పెద్ద దెయ్యం బయటికొస్తుంది. అది సరిగ్గా రాజు ఎదురుగా నిలబడుతుంది. రాజుకసలేం అర్థం కాదు. ఇక్కడ్నుంచి పారిపోవడం గురించి ఆలోచించకు. నువ్విప్పుడు నా దగ్గర ఇరుక్కుపోయావు. లేదు లేదు, నేనింటికి వెళ్ళాలి. నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఇక ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఇక్కడికి ఎవ్వరు వచ్చినా వాళ్ళు నా సొంతమవుతారు. వాళ్ళిక్కడ్నుంచి తిరిగి వెళ్ళలేరు. సరే, నేను వెళ్ళను. ఆ మాట విని దెయ్యం పూర్తిగా శాంతిస్తుంది. తను ఆశ్చర్యపోయి రాజువైపు చూస్తుంది. అయితే నువ్విక్కడ్నుంచి వెళ్ళాలనుకోవట్లేదా? తెలుసు కదా నీ విషయంలో ఏవేం జరుగుతాయో. మీరు నన్ను చంపబోతున్నారా? సరే, నేనెలాగో బతకాలనుకోవట్లేదు. రాజు మాట విన్నాక దెయ్యం ఆశ్చర్యపోతుంది. అసలింత చిన్నపిల్లాడు ఎందుకు చావాలనుకుంటున్నాడు? అంతగా ఏం జరిగుంటుంది? రాజుని దిగులుగా చూసి దెయ్యం కళ్లల్లో కూడా కన్నీళ్లొస్తాయి. తను ఉండలేకపోతుంది. నీ పేరేంటి బాబూ? నా పేరు రాజు. మాది పగలాపూర్. నేను మా అమ్మానాన్నలకి ఏకైక తెలివైన పిల్లాడిని. అలాగని మా టీచర్ చెప్తుంటారు. మరైతే చెప్పు, అంత తెలివైన వాడివయ్యుండి ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకంటే తెలివితేటలుంటే సరిపోదు. నా ఈ రంగు గురించి అందరూ నన్ను ప్రశ్నిస్తున్నారు. అందుకే నన్ను ఎవ్వరూ ప్రేమించటం లేదు. నా స్కూల్లో అల్లరి పిల్లలు నన్నెప్పుడూ విసిగిస్తూనే ఉంటారు, ఎగతాళి చేస్తారు, నన్ను ఏడిపిస్తూ ఉంటారు. కాని మీ అమ్మా నాన్నలు నిన్ను ప్రేమిస్తున్నారు కదా. నువ్వు ఉండటం లేకపోవడం వల్ల వాళ్లకైతే తేడా ఉంటుంది కదా. అరే అరే, లేదు లేదు, అలా ఏడవకు. కావాలంటే మీ స్కూల్లో ఉన్న ఆ అల్లరి పిల్లలకి మనిద్దరం కలిపి గుణపాఠం చెప్దాం. ఈ విషయంలో నేను నీకు బాగా సాయం చేయగలను. మీరు నిజంగా అలా చేస్తారా? మీరు నాకు సాయం చేస్తారా? అంటే మీరు నాకు ఫ్రెండా? అవునా? అవును, ఇక మనం స్నేహితులం. జరిగిందేదో జరిగిపోయింది. కానీ మొత్తానికి రాజుకొక మంచి ఫ్రెండ్ అయితే దొరికింది. రాజు ఇంకా దెయ్యం మధ్య స్నేహం కుదురుతుంది. కాని ఇంటి పరిస్థితి దారుణంగా మారుతుంది. రాజు స్కూల్ టీచర్ ద్వారా వాళ్ళమ్మకి తెలుస్తుంది రాజు స్కూల్లో లేడు అని, బహుశా తను స్కూల్ నుంచి పారిపోయుంటాడు అని. ఆ కారణంగా ఇంట్లో వాళ్లు కంగారు పడతారు.
ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు నా రాజు?
ఇలా చూడు, నువ్వేం కంగారు పడకు. తను ఇక్కడే ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటాడు. నువ్వేం కంగారు పడకు, నేను తన కోసం వెతుకుతాను.
మీరు త్వరగా వెళ్ళి నా రాజుని నా దగ్గరికి తీసుకురండి. రాజు ఎక్కడున్నాడో ఏమో. రాజు వాళ్ల నాన్న తన కోసం వెతకడానికి వెళ్తాడు. అంతలోనే రాజు ఇంటికొస్తాడు. అమ్మా, రాజు,
రాజు!
అమ్మా అనుకోకుండా రాజుని ఎదురుగా చూసి మొత్తం కుటుంబం సంతోషపడుతుంది. రాజుని హత్తుకుని ఆ తల్లి ప్రశాంతతను పొందుతుంది. కాని రాజు ప్రవర్తనకి కారణమేంటనేది ఇంట్లో వాళ్లకి ప్రశ్నగా మిగిలిపోతుంది. తల్లి ఎప్పుడైతే రాజుని కారణమడుగుతుందో అప్పుడు తను అబద్ధపు కారణం చెప్పి విషయాన్ని దాటేస్తాడు. రాజు భోజనం చేసి సైలెంట్గా వెళ్లి పడుకుంటాడు. రాజుని అంత ప్రశాంతంగా చూసి దెయ్యానికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. మరుసటి రోజు రాజు తన ఫ్రెండ్ దెయ్యంతో కలిసి స్కూల్కి బయలుదేరతాడు. తనకస్సలు తెలీదు ఇవాళ్ల స్కూల్లో ఏం జరుగుతుంది అని. ఎప్పుడైతే రాజు స్కూల్కి వెళ్తాడో అప్పుడు తను చూసేసరికి ఆ అల్లరి పిల్లలు తన దగ్గరికే వస్తూ ఉంటారు. నీకెంత ధైర్యం ఇక్కడికి తిరిగి రావడానికి? బహుశా తను ఇలా చెప్తే వినేలా లేడు. తనకి ఇంకాస్త గట్టిగా చెప్దాం. వాళ్ళందరూ ఒక్కొక్కరుగా తన దగ్గరికి వస్తుంటారు. అప్పుడే ఎవరో అమ్మాయి చెంప మీద గట్టిగా కొడతారు. నీకెంత ధైర్యం నన్ను కొట్టడానికి? కానీ నేను అసలేమీ చేయలేదే. అవును, తను చెప్పింది నిజమే చికిలి. తనకి అంత ధైర్యం ఎక్కడుంది? మరైతే నన్ను కొట్టింది ఎవరు? చికిలీని చెంపదెబ్బ ఎవరు కొట్టారో దాని గురించి తనకి ఏమీ తెలీదు. కాని చికిలి పరిస్థితి చూసి రాజుకి చాలా సరదాగా అనిపిస్తుంది. నువ్వు వదిలే చికిలి, తనకి నేను బుద్ధి చెప్తాను. బాల రాజుని కొట్టడానికి ముందుకి వస్తాడు. అప్పుడే దెయ్యం తన ప్యాంటు పట్టుకుని గట్టిగా గాల్లోకి ఎగరేస్తుంది. బాలాని అలా గాలిలో ఎగరటం చూసి చికిలీకి తన కళ్ల మీద నమ్మకం కలగదు. భయంతో తను అక్కడ్నుంచి పారిపోబోతుంది. అప్పుడే దెయ్యం తనని కూడా గాల్లోకి ఎగరేస్తుంది. అదంతా చూసి రాజు గట్టి గట్టిగా నవ్వుతాడు. చూడు, నువ్వు నవ్వొద్దు. ఆ, మాకు తెలుసు ఇదంతా నువ్వే చేస్తున్నావు అని. అసలు మాకు ఏం జరుగుతోంది? నువ్వసలు ఇదంతా ఎలా చేస్తున్నావు? నీకెంత ధైర్యం రాజుని ఇబ్బంది పెట్టడానికి? తన రంగు గురించి తన నెగతాళి చేస్తారా? ఈ గొంతు ఎవరిది? గొంతు ఎవరిదైతే ఏంటి, కానీ ఇవాల్టి నుంచి మీరు రాజుని ఏ విధంగానైనా ఇబ్బంది పెడితే, తన రంగు గురించి ఏడిపిస్తే మీ పరిస్థితి ఇంతకంటే దారుణంగా మారుతుంది. అర్థమైందా?
అర్థమయ్యింది. సరే, మీరు వెంటనే అందరి ముందు రాజుని క్షమాపణ అడగాలి. దెయ్యం బెదిరించడం వల్ల చిక్లీ ఇంకా బాల ఎంత భయపడతారంటే వాళ్ళు మొత్తం క్లాస్ ముందు తమ తప్పుని ఒప్పుకుంటారు. రాజుని క్షమాపణ అడుగుతారు. అది చూసి రాజు సంతోషిస్తాడు. తను వాళ్ళని క్షమిస్తాడు. ఇక దెయ్యానికి బాయ్ చెప్పే సమయం వచ్చింది. ఇక మీరు నిజంగానే వెళ్ళిపోతున్నారా? అవును, యమధర్మరాజు నాకేదైతే పని అప్పగించారో, చెడ్డవాళ్లను అంతం చేసే పని, అది నేను చెయ్యాల్సిందే కదా. తర్వాత దెయ్యం తన దారిన తను వెళ్ళిపోతుంది.
Koo Koo TV.